పల్నాడు జిల్లా రెంటపాళ్లలో రేపటి జగన్ పర్యటనకు పోలీసులు అనుమతి నిరాకరించారు. జగన్ పర్యటనకు సంబంధించి వైసీపీ నేతలు పూర్తి సమాచారం ఇవ్వలేదని, అందుకే పర్యటనకు అనుమతి నిరాకరిస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. విగ్రహావిష్కరణ కార్యక్రమానికి జగన్ వస్తారని, పెద్ద సంఖ్యలో కార్యకర్తలు తరలివస్తారని మాత్రమే సమాచారం ఇచ్చారని పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు తెలిపారు. ట్రాఫిక్ నియంత్రణతో పాటు కార్యకర్తలను అదుపు చేసేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో తెలపలేదన్నారు. ఇరుకైన రోడ్లలో ఇబ్బంది తప్పదనే ఉద్దేశంతోనే జగన్ పర్యటనకు అనుమతి నిరాకరిస్తున్నట్లు తెలిపారు. పూర్తి వివరాలు సమర్పిస్తే అనుమతి ఇచ్చేది లేనిది మరోసారి పరిశీలిస్తామన్నారు.
పద్దెనిమిదవ తారీఖున గౌరవ ఎక్స్సీఎం గారు రెంటపాళ్ల విలేజ్, సత్తెనపల్లి రూరల్ మండలికి ఈ కొర్లకుంట నాగమల్లేశ్వరరావు గారి విగ్రహావిష్కరణకు రావడం జరుగుతుందని చెప్పి సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గజ్జల సుధీర్ భార్గవరెడ్డి గారు మాకు ఒక రిక్విజిషన్ ఇవ్వడం జరిగింది. హ్యూజ్ క్రౌడ్ వస్తారని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ఎంతమంది రావడానికి ఆస్కారం ఉంది, అక్కడ ఏ విధమైనటువంటి క్రౌడ్ ప్లానింగ్ చేస్తున్నారు, ఎన్ని వెహికల్స్ వచ్చే అవకాశం ఉంది, ఇటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా అడగడం జరిగింది. వాటికి సంబంధించి ఇప్పటికింకా మాకు ఎటువంటి సమాచారం వాటి నుంచి రాలేదు. సో అంతమంది క్రౌడ్ వస్తే ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడం అనేటువంటిది చాలా ఇబ్బందితో కూడుకున్నది. అలాగే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వచ్చే అవకాశం కూడా ఉందని భావించడం జరిగింది. దీనివల్ల వాళ్ళ రిక్వెస్ట్ని కన్సిడర్ చేయలేకపోతున్నాము. కాన్వాయ్తో పాటుగా, సెక్యూరిటీ కాన్వాయ్తో పాటుగా మరొక మూడు వెహికల్స్ని, ఒక వంద మందిని అలౌ చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఆ విధంగా అయితే చేయగలుగుతాము.